ఏంటి gayathri గారు ఎక్కడికి వచ్చి ఏదో ఆకులు కోసేస్తున్నారు అనుకుంటున్నారా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏం లేదండి, గోరింటాకు వస్తున్నాను. ఈ రోజు వీడియోని గోరింటాకు కోయడంతో స్టార్ట్ చేస్తాను అనమాట అండి. మరి గోరింటాకు కోసి ఏం చేస్తాను ఏంటో చూసేద్దామా? మా ఊరు వచ్చారు. మా ఊరు అండి ఈవిడేమో మా అత్తయ్య, మా మేనత్త. ఆల్రెడీ మేనత్త సలహాలు మీరు వీడియో చూసారు అనుకుంటే ఇంతకుముందు. దాంట్లో మనకి బీట్రూట్ జ్యూస్ మట్టండి, మంచి వెజిటేబుల్ జ్యూస్ ఎలా చేసుకోవాలో ఏంటో చూపించింది. అప్పుడు తను చూపించింది, ఇప్పుడు నేను చూపిస్తున్నాను.
ఇంకా సూపర్గా
యాక్చువల్లీ గోరింటా కోసేది ఒక మంచి hair care వీడియో చేసి చూపిద్దామని చెప్పి కోస్తానమాట.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఏంటంటే వచ్చిన తర్వాత మా అత్తయ్యలు ఏంటంటే ఊరు వచ్చారన్నమాట. వచ్చి 2-3 రోజులు అయింది. వీళ్ళు ఏంటంటే 4 రోజుల నుంచి పని అంటే అదే నేను ఇంట్లో అలా పిలుస్తానులేండి, నీ జుట్టు ఏంటి తెగ పెరిగిపోయింది, బాగా పెరిగింది, బాగా పెరిగింది, ఏం వాడుతున్నావు, ఏం రాస్తున్నాను తెగ అడిగేస్తున్నారు. నా బాగుందా, నేనేం రాస్తాను, నేను నార్మల్గా న్యాచురల్గా యూస్ చేసే కొబ్బరి నూనె రాస్తున్నానని చెప్పాను. వీళ్ళు ఎవరు నా మాట వినలేదు అనమాట. సర్లే ఎందుకులే వినట్లేదు, వీళ్ళకి ప్రాపర్గా కరెక్ట్గా చేసి చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను చేసి చూపిస్తున్నాను. నేను యూస్ చేసే హెయిర్ ఆయిల్ అనమాట అండి. ఇంట్లో నేను ఏ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తున్నానో దానివల్ల వీళ్ళకి కనిపించిన రిజల్ట్ ఇది మాట అండి. రిజల్ట్ ఇది అంటే కొంచెం లెంత్ అయితే పెరిగింది. ఎలా మేక్ చేయాలనేది చక్కగా మేక్ చేసి వీళ్ళకి ఒక 2 బాటిల్స్, దాంతో పాటు నేను కూడా ఒక బాటిల్ పట్టుకెళ్దాం అనుకుంటున్నాను. మరి నా ప్రిపరేషన్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దామా? నేనైతే ఒకసారి చేసి చూపిస్తానండి. రెగ్యులర్ గా అయితే వీళ్ళే చేసుకుని ఫాలో అవ్వాలి. ఎక్కడ గోరింటాకు చెట్లు దొరికితే అక్కడ గోరింటాకు దూసేసుకుని పట్టుకెళ్ళిపోయి కోసేయాలన్నమాట. మేము పక్కింటి
మేము చేసుకుంటాంలే, మేము చేసుకుంటాంలే, ఒకసారి చూపించాలే.
గోడ అయితే దూకలేదు. పొద్దున మా చిన్నత్త అయితే గోడ దూకి మందార పూలు కోసింది. ఇప్పుడైతే పక్కింట్లో ఆ ఇంట్లో మట్టండి, పక్కింట్లో అడిగే ఇలాగా గోరింటాకు కోస్తున్నాము. ఈ గోరింటాకు పట్టుకెళ్ళి ఏం చేస్తానో చూపిస్తాను పదండి. ఇదిగో ఇది చూడండి, ఈ డోర్ అయితే ఇక్కడ తీసుకొచ్చాను ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే లాక్ చేసి ఉందండి. యాక్చువల్లీ ఈ ఇంట్లో ఉందన్నమాట అండి మందార చెట్టు చూడండి, ఆ కార్నర్ లో ఉన్న మందార చెట్టు. ఆ మందార చెట్టు దగ్గరికి వెళ్ళడానికి ఇంటికి కూడా తాళం వేశారన్నమాట. ఎవరు లేకపోతే మా చిన్న మేనత్త ఏం చేసిందంటే మార్నింగ్ అటుగో ఆ పక్కన ఇంట్లోంచి వెళ్ళి ఆ చిన్న గోడ పెట్టగోడ దూకేసేసి అక్కడికి వెళ్ళి మందార పూలు ఆకులు అన్ని దెంపుకొచ్చేసింది. యాక్చువల్లీ మా ఇంట్లో కానీ పక్కింట్లో కానీ ఇక్కడెక్కడ మందార చెట్లు లేవన్నమాట. మరి ఏంటో మరి మందార చెట్లకి అంత డిమాండ్. మీ ఊర్లో ఏంటి అంత డిమాండ్?
అందరూ తలకు రాసేసుకుంటున్నారు, మరి డిమాండ్ కాకపోతే ఎలాగా?
hair care లో ఎక్కువ యూజ్ చేసేస్తారు కాబట్టి డిమాండ్ ఎక్కువైపోయి ఆకులు పూలు దొరకట్లేదంట. నాకైతే ఇన్ని దొరికినాయి, ఇప్పుడు దాన్ని పెట్టి నేను చేసేస్తాను. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉందండి. ఇదిగో ఎవరైనా దొడ్లో చెట్లు వేసుకుంటారు, మా వాళ్ళు వీధిలో చెట్లు వేసారు. ఇదిగో ములగ చెట్టు ఉంది కదండి, ఆల్రెడీ నిన్నైతే ములక్కాళ్ళ కూరే వండారు. ఎంత బాగుందంటే అంత టేస్టీగా ఉంది. అంటే ఎవరి దొడ్లో కాయలు వాళ్ళు కోసుకుని వండుతున్నారంటే టేస్ట్ అలాగ ఉంటుందో ఏమో మరి.
అసలు చెట్లు పువ్వులు చూడు అసలు ఎలా ఉన్నాయో చూడు, మీకు చూద్దాం.
మొత్తం చెట్టు కూడా అవునవును, మొత్తం అంతా చూడండి పూత ఎలా పూసేసిందో.
అంటే దొరకదు.
ఆల్రెడీ కాయ ఇంకో ఒక్కటి ఉంది, ఇంకో కాయ చిన్న చెట్టే కదా, లేతగా ఉంది, అది రేపు కోస్తాను వండడానికి. ఇప్పుడు ఇదిగో ఇది కరివేపాకు మట్టండి, చిన్న కరివేపాకు చెట్టు వేశారు. దొడ్లో కరివేపాకు పెట్టి వీళ్ళు యూజ్ చేస్తున్నారంటే ఫ్రెష్గా ఉంటుందని చెప్పి ఇప్పుడు ఈ కరివేపాకు మనం యూజ్ చేసేద్దాం. స్మెల్ చాలా బాగుంది. లేతాకంతా కోసేస్తున్నాను చక్కగా, మళ్ళీ వచ్చేస్తుందిలేండి. కొంచెం కరివేపాకు వేద్దాం సరిపోతుంది. నెక్స్ట్ చెప్పడానికి ఇక్కడ అంటే మా చిన్నప్పటి ఇల్లు మటండి. మా చిన్నప్పుడంతా కూడా ఇక్కడే ఉన్నాము. మేము కాలేజ్ చదువుకున్నప్పుడు ఏంటి, స్కూల్ ఏంటి,
ఇక్కడే ఉండి చదువుకున్నాము, ఇక్కడే కాలేజీ చదువులు అయినాయి. మా అమ్మ చదువు కూడా ఇక్కడే, మీ అమ్మ కూడా మరి ఇక్కడే చదివింది కదా.
అవునవును, మా అమ్మ కూడా ఇక్కడే చదువుకుంది, ఈ ఊర్లోనే చదువుకుంది. ఈ ఇల్లు అందుకని పర్టికులర్గా నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు తీసుకున్నారు ఇల్లు, వాళ్ళు కొనుక్కున్నారు. నేను రెగ్యులర్ గా హెయిర్ కి అప్లై చేసుకున్న హెయిర్ ఆయిల్ ఎలాగా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేద్దాము. మా చిన్న మేనత్త గోడ దూకి తీసుకొచ్చిన
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
మందార పువ్వులు మాట, మందార పువ్వులు, ఇగో మందార మొగ్గలు కూడా కోసుకొచ్చింది. యాక్చువల్లీ రేపటికి వస్తాయి, కానీ మళ్ళీ రేపు సగం వాళ్ళు సగం చేయలేం కాబట్టి మొత్తం అంతా కలిపి అలా నేను మిక్స్ చేసేస్తున్నాను. దాంతో పాటుగా మందార ఆకులు కూడా కొన్ని తీసుకున్నాను అనమాట అండి. కొంచెం ముదురుగా ఉన్న మందార ఆకులే తీసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నది. దాని తర్వాత గోరింటాకు అనమాట అండి, ఇదిగో గోరింటాకు తీసుకున్నాను.
గోయింటాను.
దాంతో పాటుగా కొంచెం ఉసిరి పౌడర్, ఏంటంటే రా ఉసిరి ఎండిపోయింది డ్రై వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు అవైలబుల్ గా దొరకదు కాబట్టి నేను ఉసిరికాయ పౌడర్ వేసేస్తున్నాను. దాంతో పాటుగా కొంచెం ఇదిగో మెంతులు వాడుతున్నాను, మెంతులు తీసుకున్నాను. మెంతులతో పాటు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి దీంట్లో, ఇదిగో వేంబులం పట్టాయి అంటారు మేడం తమిళ్లో, ఇది తీసుకున్నాను. అంటే రతన్ చూర్ అంటారు హిందీలోని. దీన్ని కూడా నేను మిక్స్ చేస్తున్నాను ఈరోజు. ఇది ఏంటంటే యాక్చువల్లీ మనకి స్కిన్ కేర్కి hair care కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. మెయిన్ ఈ ఇంగ్రీడియంట్ యూజ్ చేయడం వల్ల మనకి హెయిర్లో వైట్ హెయిర్ అనేది, ఆల్రెడీ gayathri గారు మీకు వైట్ హెయిర్ ఉంది అంటే కనుక
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నేను
ఎందుకు నవ్వుతారు? ముందు నువ్వు చెప్పేదాన్ని సరిగ్గా నువ్వు మెయింటెనెన్స్ నీకే లేదు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏంటి మెహందీ కానీ కలర్ కానీ ఏవి అప్లై చేయలేదు అనమాట అండి. అందుకని నా హెయిర్ ఇలా ఉంది. బట్ హెయిర్ అయితే లెంత్ చూసారు కదా, కర్లింగ్ హెయిర్ ఇంత లెంత్ మెయింటైన్ చేయడం అనేది ఎస్ నేను మెయింటైన్ చేస్తున్నాను కదా, ఒప్పుకుని.
కష్టమే. చేస్తున్నా, గ్రేట్, దానికి మేము కూడా ఒప్పుకుంటాం.
యాక్చువల్లీ ఇది అదంటే వేముల బట్ట యూస్ చేయడం వల్ల మనకి హెయిర్లో ఏదైనా ఇరిటేషన్స్ కానీ ఇచింగ్స్ కానీ అలాంటివన్నీ ఉంటే కనుక పోతాయి. అంతేకాకుండా మనకి హెయిర్లో వైట్ హెయిర్ అనేది రాకుండా, అంటే వచ్చిన దాన్ని వెంటనే పోగొట్టడం అనేది నేను అలాంటి ఫాల్స్ మాటలు చెప్పలేను. త్వరగా ప్రీ మెచ్యూర్డ్ హెయిర్ అనేది రాకుండా ఆపుతుందండి. అండ్ అంతేకాకుండా హెయిర్ స్మూత్నెస్కి బాగా పనికొస్తుంది. నేను యూస్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా hair care బాగా ఉపయోగపడే ఐటమ్స్ నేను యూస్ చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగో ఈ బాండి చూడండి, ఇదేదో 15,000 పెట్టి మా అంకుల్ కొనుక్కొచ్చారంట మా అత్తయ్యకి. కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువగా ఆలోచించి కొన్నారు. ఏంటంటే దీంట్లో ఒక డ్రాప్ ఆయిల్ వేసి కూర వండేయచ్చంట.
అసలు మొత్తం ఆయిల్ లేకుండానే వండుకుంటే హెల్త్ కాన్సెప్ట్ మీదే కొన్నారు అది.
బాగుంటుందంట కదా. మరి ఆయన ఉన్నప్పుడు నేను అడగాలి దీని గురించి, నాకు అంత ప్రాసెస్ తెలియదు. ఏదో ఇక్కడ హీటింగ్ నెంబర్స్ అవి కూడా ఉన్నాయన్నమాట అండి. దాని ప్రకారం ఇది మన కుకింగ్ అయిపోయిందని ఏదైనా చెప్తుందేమో
కుకింగ్ అదే లైట్గా అనిపిస్తుంది అంట అందులో.
దీంట్లోనా.
అయిపోయిన తర్వాత ఇంక మనం ఆపేసుకుంటామే.
ఓకే ఓకే
అదే ఆగిపోద్ది అనుకుంటా, ఆపుకోని అవసరం లేదు కూడా, అదే ఆగిపోద్ది.
ఓకే ఓకే. ఇదేమో చూడండి, చాలా బరువు ఉంది బాబు.
చాలా బరువు అది.
దీన్ని ఇదిగో లైటర్ పెట్టి ఆన్ చేయాలి కదా. ఆన్ చేసి ముందు బాండలు పెడదాము. బాండలు పెట్టి ఫస్ట్ ఏం చేద్దామంటే మనం, నేను ఏం మెజర్మెంట్ చెప్పట్లేదంటే ఉజ్జాయింపునే చెప్తున్నాను. ఇదిగో మెంతులు, నేను ఒక గుప్పుడు మెంతులు తీసుకుంటున్నాను. మెంతుల్ని ఫస్ట్, ఎందుకంటే దీంట్లో పచ్చిదనం పోయేటట్టుగా కొంచెం రోస్ట్ చేసుకుంటే బెటర్, అందుకని నేను ఫస్ట్ మెంతులు తీసుకుని మెంతుల్ని రోస్ట్ చేసేస్తాను అనమాట. ఇది ఎందుకు తెచ్చాను అని కదా నీకు ఇందాక నుంచి డౌట్.
ఇలా కొట్టాలి కదా.
ఏం వేసి కొడతావు
ఇదేంటో మరి తీసుకొచ్చావు కదా, మాకు తెలియదు ఇవన్నీ. అంటే మాకు తెలుసు, నానమ్మ ఇవన్నీ చేసి మాకు తలస్నానాలు చేయించింది చిన్నప్పుడు.
చిన్నప్పుడా?
కుంకుడుకాయలు, ఈ గోరింటాకు కాదు కానీ మందారాకులు, మందార పువ్వులు, మెంతులు ఇవన్నీ పెట్టి కూర్చోబెట్టి కాసేపు ఉన్నాక మాకు తలస్నానాలు కుంకుడుకాయలు వేసి తలస్నానాలు చేయించింది. ఏంటో మరి మాకు తెలియదు.
అప్పుడు కుంకుడుకాయలు వాడేవారు, ఇప్పుడు అంతా షాంపూలు అయిపోయింది కదా.
అదే
అప్పట్లో ఆ కాలంలో కూడా ఉన్నాయి, కాకపోతే మన సైడ్ పెద్దగా యూజింగ్ లేదన్నమాట.
తెలీదు.
ఇది చెట్టు బెరడు అన్నమాట. ఇది ఒక బెరడు, చెట్టు నుంచి తీసిన బెరడు. యాక్చువల్లీ దీన్ని ఎక్కువగా మనకి మలయాళీస్, తమిళియన్స్ ఎక్కువ వాడుతుంటారు, అందుకే వాళ్ళకి హెయిర్ అంత బాగుంటుంది. డైరెక్ట్ వేసేయచ్చు, కానీ మనం కొంచెం ఇది అవడం కోసం లైట్గా దీన్ని
ఇది బాగా
అలా పొడి కింద వచ్చేస్తే కొంచెం చేద్దాం లైట్. ఈలోపు అవును ఇది చెప్పాము, దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి చెప్పలేదు కదా, కొబ్బరి నూనె అండి.
అది చేస్తావు కదా, ఇంకా చెప్పలేదు కదా.
అంటే మనం ఆయిలే ప్రిపేర్ చేస్తున్నాం, ఈ ఆయిల్ ప్రిపరేషన్ లో కూడా మనం కొబ్బరి నూనె యూజ్ చేస్తాం అన్నమాట. అంటే దీంట్లో నేను యూజ్ చేసే ఆయిల్ ఏంటంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్ అన్నమాట.
మన ఇంట్లో ఆడించింది అది నూనె.
యాక్చువల్లీ ఇది బయట కొన్న కొబ్బరి నూనె కాదు, ఇంట్లోనే కొబ్బరి చెట్లు. ఇంత ముందు అయితే మనకి ఇంట్లోనే కొబ్బరి చెట్లు ఉండే, ఇప్పుడు అంతా సిమెంట్ చేంజ్ చేయడం వల్ల కొట్టేశారు ఆ కొబ్బరి చెట్లు. ఇప్పుడు పొలంలో ఉన్న కొబ్బరి చెట్ల నుంచి తీసిన కొబ్బరికాయల నుంచి వచ్చిన ఆయిల్ అన్నమాట.
నూనె స్వచ్ఛమైన కొబ్బరి నూనె.
ఇక్కడేంటి అక్కడ హైదరాబాద్లో ఏంటి అంతా యూజ్ చేసేది మేము ఇదే కొబ్బరి నూనె వాడుతుంటాము. లైట్గా, పెద్దగా అవసరం లేదు, కొంచెం కొట్టావా
నలిగిపోయినాయి. ఇలా ఉన్నాయి వేసేయచ్చు, మళ్ళీ ఫిల్టర్ చేస్తాం కదా లాస్ట్లో.
వేసేయచ్చు కొంచెం, అంటే మనకి ఆయిల్లో బాగా దిగడం కోసం అని చెప్పి కొంచెం కొట్టమని అనమాట. దీంట్లోకి కొంచెం ఉసిరి పొడి కూడా వేసేస్తున్నాను. దీంట్లోకి నేను దీన్ని ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను అనుకోండి. ఉజ్జయింపునే తీసుకున్నాను ఒక ఐడియా ప్రకారం. దీంట్లోకి ఇదిగో వేంబులం బట్టాయి, దీన్ని కూడా నేను వేసేస్తున్నాను.
దీన్ని కూడా ఇంత తీసుకున్నాను అనమాట. వేసుకుని కొంచెం పొడిగొట్టుకున్నాను వేరు. దీంట్లోకి ఇవన్నీ వేసేద్దాం.
పొట్ట ఇది ఆకులేని పొట్ట అలాగే వేసేస్తావా?
ముందు కరివేపాకు వేస్తున్నాను దీంట్లోకి. ఆల్రెడీ అవి కొంచెం హీట్ అయినాయి కదా.
చాలు,
ఇదిగో కరివేపాకు కొంచెం తెచ్చాను, కానీ భలే ఉందండి.
ఇంకా ఉంది, భలే స్మెల్ వస్తుంది చూసావా?
ఎంత ఫ్రెష్గా ఉందో, భలే ఉంది. ఈ కరివేపాకు కూడా మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్కి, హెయిర్ కేర్కి. నెక్స్ట్ దీంట్లోకి నేను అదిగో మందార ఆకులు తుంచేసి వేసేస్తున్నాను. వేసేసి దాంతోపాటు అది కూడా కలిపేసి వేసేసి గోరింటాకు వేసేసి.
గోరింటాకు మొత్తం వేసేస్తున్నాను.
యాక్చువల్లీ మన గోరింటాకు అందరూ మెహందీ పెట్టుకోవడానికి వాడుతూ ఉంటారు, మెహందీ పెట్టుకోవడానికో లేకపోతే ఆకు పెట్టుకోవడానికో.
ఓకేనా? వేసానా? మందారాకులు అన్నిటి కూడా ఉపయోగమే, ప్రతిదీ ఇందులో.
మీ చిన్నప్పుడు తొడుములు ఆకులు అన్నీ కలిపి వేసేసేవారా?
ఆకులు, కాళ్ళు, మొగ్గలు ఇలా కుంకుడుకాయలు వేసేసి నానమ్మ ఇలా పిసికి పిసికిస్తే నురగ కింద వచ్చేది. ఆ నురగతోటి తెగ రుద్దేది.
ఓహో, కుంకుడుకాయల్లోనే ఇవన్నీ కలిపేసేసేవారా?
వేసి ఆకులు వేసి ఇలా పిసికిసారి నురగ నురగ కింద వచ్చేసేది. తలంతా నురగే.
ఓకే ఓకే, నేను ఇంకా ఆయిల్లో ఇలా కలిపి చేసేవారేమో అనుకుంటున్నాను నేను.
ఆయిల్లో కూడా కొబ్బరి నూనెలో కూడా ఇది ఆకులు పువ్వులు వేసేవారు, వేసి కాసేవారు అప్పటి నుంచి, పూర్వం నుంచి.
అప్పటి నుంచి కూడా. నేను దీంట్లో ఇంకో విషయం ఏంటంటే అండి, నేను రేక మందారం వాడట్లేదు, వాడుతున్నాను, ముద్ద మందారం వాడట్లేదు. నేను వాడిందంతా కూడా మంచి ఎర్ర రెడ్ కలర్లోనే రేక మందారం వాడుతున్నాను.
అదే బాగుంటది పూర్వకాలం నుంచి కూడా.
రేక మందారమేనా?
రేకమందారం ఆకులు
ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వని, లైట్గా హీట్ అయింది కదా. ఎందుకంటే నేను ముందు ఎన్ని వేసి ఎందుకు హీట్ అవనిస్తున్నానంటే దీన్ని నేను ఎక్కువ రోజులు నిల్వ కోసం, అంటే అట్లీస్ట్ ఒక 3-4 మంత్స్ అన్నా మనకు ఆగుతుంది అన్నమాట. ఇవన్నీ కొంచెం ఇలా చేసుకుంటే దీంట్లో మనకి వాటర్ కంటెంట్ అది ఏమన్నా ఉన్నా కూడా పోతుంది ముందు, దానికోసం అని చెప్పి ముందు ఇవన్నీ వేసేసాను.
పాడవకుండా ఉంటుందని
ఎస్ దానికోసం. ఇప్పుడు కొంచెం లైట్గా ఫ్రై అయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం ఆయిల్ పోసేద్దాం
పోసే. మరి మందార పువ్వులు వేయటం వల్లనే రెడ్గానే మంచి కలర్ వస్తుంది.
అనుకుంటున్నావా? అదే కాకుండా ఇప్పుడు మనం వేసాం చూసావా రతన్జూర్ అని, వేములు బట్టే, అది దానికి మంచిది కలర్ వస్తుంది అన్నమాట.
అది కూడా కలరేనా? కలర్ అంత వస్తుందా?
చూడు మంచి రెడ్ కలర్ వచ్చేస్తుంది అన్నమాట. నీకు వేయగానే వచ్చింది కదా.
దానిమ్మ కలర్లో వచ్చింది.
ఇప్పుడు యాక్చువల్లీ ఆయిల్లో బాగా మరిగిందంటే, అంటే సిమ్లోనే పెట్టుకోవాలి, బాగా హైలో పెట్టి మనం వాటర్ బాయిల్ చేసినట్టు బాయిల్ చేసాం అనుకో ఆ ఆయిల్ అంతా ఎగిరిపోద్ది దాంట్లోంచి. అందుకని కొంచెం సిమ్లో పెట్టి పెడితే దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంతా కూడా మనకి ఆయిల్లోకి దిగుతాయి అన్నమాట. మూత పెట్టేసి ఉంచేసామంటే సిమ్లో పెట్టి నెమ్మదిగా కొంచెం బాయిల్ అవుతుంది. ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా వదిలేద్దాం.
సిమ్లో పెట్టే అయితే మూత వేసేసి.
సిమ్లోనే పెట్టా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక మన 5 మినిట్స్ అన్న 10 మినిట్స్ 15 మినిట్స్ అయ్యింది ఆల్రెడీ. బాగా మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా దిగింది. కలర్ చూడు ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడు వేడి మీద మసులుతున్నట్టుంది కదా.
అవును కదా, అలా వెంటనే ఫిల్టర్ చేయకూడదు. నువ్వు చూపించడం కోసం కొద్దిగా చూపించు ఇలా చెయ్యాలని. కానీ రేపొద్దున్న పోసుకుంటే పక్కన పెట్టేసి రేపొద్దున్న ఫిల్టర్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. రేపు ఫిల్టర్ చేసుకుని బాటిల్లో పోయి పెట్టుకుంటే
ఇంకా కొంచెం బాగా దిగుతుంది. ఏదన్నా కొంచెం వన్ డే అలాగే మనం బాయిల్ చేసేసి దాన్ని అలా పక్కన పెట్టేసుకున్నాం అంటే నెక్స్ట్ డేకి ఇంకొంచెం దిగుతుంది.
బాగానే దిగుతుంది
అప్పుడు వడకెట్టుకుంటే చాలా బాగుంటుంది. బట్ మనం ఇప్పుడు చూడడం కోసం అని చెప్పి నేను ఆయిల్ని, ఇదండి మా ఆయిల్ ప్రిపరేషను.
అది.
ఇప్పుడు దీన్ని నేను క్లోజ్ చేసేసి ఇలాగ పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగో ఆయిల్ అయితే ఇదిగో ఈ కలర్లో ఇలా వచ్చిందన్నమాట అండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా hair care కోసం అని చెప్పి నేను యూస్ చేసే ఆయిల్.
మీ అందరి కోసం ఎంతో కష్టపడి సరదాగా చెయ్యాలని ఎంత కష్టపడిపోతుందో పొయ్యి కాడ, లేకపోతే పొయ్యి దగ్గర కూడా రాదమ్మా. చెమటలో కష్టపడిపోయి చేసేసింది. మీరు అందరూ సంతోషించి మా అమ్మాయిని దీవించండి, ఆశీర్వదించండి. మీరందరూ మా అమ్మాయి చేసే వీడియోలన్నీ చూడాలి, తను సంతోషంగా ఉండాలి, మేమందరం అమ్మాయిని చూసి సంతోషించాలి. మేము కోరుకునేది.
Please like, share, comment and subscribe Gayathri Raj YouTube channel.
Please like Gayathri.